మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అశోక్ చక్రవర్తి, పాలంపేట పంచాయతీ అండి. అంటే కొత్తగా వచ్చేటువంటి మీ అందరికీ పరిచయం చేసుకోండి. ఇక్కడికి విచ్చేసిన మండలాధ్యక్షులకి, తెలుగుదేశం పార్టీ వివిధ విభాగాల నాయకులకి అందరికీ నమస్కారం అండి. రాష్ట్రం మొత్తం మీద మనకు నూట ముప్పై తొమ్మిది బీసీ కులాలు ఉన్నాయండి. మనం ఆంధ్రప్రదేశ్ జనాభా ఎంతైతే ఉందో అందులో సగం మంది మనమే ఉంటాం. అతి తక్కువ జనాభా ఉన్న జంగాల నుంచి మొదలుపెట్టి అత్యధిక జనాభా ఉన్న యాదవ సామాజిక వర్గం వరకు, అంటే వీళ్ళు ఒక లక్షన్నర మంది ఉంటాం. యాదవ సామాజిక వర్గం సుమారు అరవై ఏడు లక్షల మంది ఉన్నారండి. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పెట్టిన కాడి నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు మన పరిణామ క్రమంలో ఏదైనా గుర్తింపు కానీ విలువ కానీ వార్డు మెంబర్ నుంచి ఉప ముఖ్యమంత్రి వరకు ఈ నాయకులు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ అండి. ఎందువల్లంటే మీరు గమనిస్తే ఎనభై మూడు ఎలక్షన్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉంటే ఆ రోజు మనం నూట ఇరవై ఏడు సీట్లు ఓన్లీ బీసీలే పోటీ చేశారు. అప్పటి వరకు అరవై ఒక్క సీట్లు మాత్రం మనం పోటీ చేయగలిగాం. ఈ ఈ రోజుకి ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ నూట డెబ్బై ఐదు సీట్లలో సుమారు తొంభై మూడు సీట్లు బీసీ కులాలకు ఇస్తున్నారంటే, సగానికి పైన ఇస్తున్నారంటే బీసీ కులాల తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకొస్తుందో ఉదాహరణ చెప్తున్నానండి. మన ఎంపీ గారు కూడా వెలమ సీఎం రమేష్ గారు అండి, మనకి ఆయన బీసీ కులాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఉన్న ఈ నూట ముప్పై తొమ్మిది కులాలండి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుదలకి ప్రతి ఒక్కరు కూడా మన అనగదొక్కాలని చూస్తారండి. ఎందుకంటే మనం ప్రధానంగా కుల వృత్తుల మీద ఆధారపడి ఉంటాం, చేతి వృత్తుల మీద ఆధారపడి ఉంటాం. ఈ కుల వృత్తులు, చేతి వృత్తులు ఏవైతే ఆధారపడి ఉంటామో మన యొక్క ఆదాయ వనరులు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఒకరికొకరు ప్రతి ఒక్క కులం, బీసీలో ఉన్న ప్రతి కులం కూడా తెలుగుదేశం పార్టీ యొక్క వెన్నంటి ఉండడానికి మీరు సహకారం చేస్తే ఈ కులాల యొక్క అభివృద్ధి కానీ మన యొక్క రాజకీయ భవిష్యత్తు, సామాజిక అభివృద్ధి జరగడానికి అవకాశాలు కల్పించడానికి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అనునిత్యం మన వెంట ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడు మీ మీ గ్రామాల్లో మీరు ప్రతిరోజు ఈ ముప్పై రెండు రోజులు పదే ఓట్లు చొప్పున ప్రతి ఒక్క బీసీని సంఘటితం చేసి అనితా మేడం గారిని మరియు మన ఎంపీ క్యాండిడేట్ అయిన సీఎం రమేష్ గారిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ, బీసీల యొక్క ఐక్యత, బీసీల యొక్క ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you, నమస్కారం.